ఓం నమో వెంకటేశాయ. ముందు వీడియోల్లో మనం సుప్రభాత సేవ, విశ్వరూప దర్శనం, నవనీత హారతి, తిరుప్పావై పఠనం, తోమాల సేవ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం అభిషేక నిమిత్తం ఆకాశగంగ తీర్థం, అలాగే భోగ శ్రీనివాసుని అభిషేకం, శ్రీవారికి పుష్పాలంకరణ, మాలలకు పేర్లు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం అభిషేక నిమిత్తం ఆకాశగంగ తీర్థం గురించి తెలుసుకుందాం. మూల విరాట్టుకు నవనీత హారతిని సమర్పించగానే భోగ శ్రీనివాసునికి జరిగే అభిషేకంతో తోమాల సేవ ప్రారంభమవుతుంది. ఈ అభిషేకానికి పూర్వం శ్రీవారి నిత్యాభిషేక కైంకర్యంలో తరించిన మహాభక్తుడు తిరుమల నంబి వంశీయులు. వీరిని తోళప్పాచార్యులుగా పిలుస్తారు. ఆయన దేవాలయానికి దాదాపు మైలున్నర దూరాన ఉన్న ఆకాశగంగ తీర్థాన్ని వెండి బిందెలతో ఛత్రచామర మంగళ వాయిద్య మర్యాదలతో తెల్లవారక ముందే తీసుకుని వచ్చేవారు. నడిరేయి చిమ్మ చీకట్లలో రక్షక భటులు వెంటరాగా అరణ్య మార్గంలో కాలినడకన తరతరాలుగా ఈ అభిషేక జలాన్ని భుజాలపై మోసుకుంటూ తెస్తున్న తిరుమల నంబి వంశీయులు ధన్యజీవులు. అయితే ఈ మధ్యకాలంలో ఆకాశగంగ నుండి అభిషేక జలాన్ని తెచ్చే లాంఛనం కేవలం శుక్రవారం నాడు మూలమూర్తికి జరిపించే శుక్రవారాభిషేకానికి మాత్రమే పరిమితం చేశారు. ఈ తీర్థాన్ని తెచ్చి ఆలయానికి ప్రదక్షిణం చేసి ఆ బిందెలను సన్నిధిలో ఉంచేవారు. అనంతరం అర్చకస్వాములు శ్రీవారికి నమస్కరించి సుప్రభాత సేవలో మేల్కొల్పబడిన భోగ శ్రీనివాసుణ్ణి వెండి స్నానపీఠంపై వేయించేపు చేస్తారు. ఆర్ఘ్యపాద్య ఆచమన అనుష్ఠాన ఉపచారాలు చేసిన తర్వాత బంగారు బావిలో నిలువ ఉంచబడిన ఆకాశగంగ తీర్థంతో భోగ శ్రీనివాసునికి అభిషేకం చేస్తారు. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే మూల విరాట్టు వారికి నిజపాదాలపై ఉన్న బంగారు తొడుగులకు కూడా అభిషేకం చేస్తారు. వేద పండితులు పురుష సూక్తం పఠిస్తుండగా అర్చకులు శ్రీవారి సన్నిధిలోని నృసింహ, శ్రీరామ సాలగ్రామాలకు కూడా అభిషేకం చేస్తారు. అనంతరం మూలమూర్తికి, వక్షస్థల లక్ష్మికి, శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామికి, ఉగ్ర శ్రీనివాసునికి ఇలా సన్నిధిలో ఉన్న పంచబేరాలకు అభిషేకం చేయించినట్లుగా ఆకాశగంగ తీర్థంతో సంప్రోక్షిస్తారు. పంచబేరాల గురించి కూడా ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు ఈ పంచబేరాలు ఏంటి అనేది తెలుస్తుంది. అయితే రోహిణీ నక్షత్రం నాడు మాత్రం సన్నిధిలోనే ఉన్న రుక్మిణీ శ్రీకృష్ణులకు కూడా తిరుమంజనం అంటే అభిషేకం నిర్వహిస్తారు. అలాగే పునర్వసు నక్షత్రం నాడు సీతారామ లక్ష్మణులకు శ్రీవారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం నాడు శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామికి కూడా అభిషేకం జరుగుతుంది. అభిషేకానంతరం భోగ శ్రీనివాసునికి వస్త్రాలంకరణ, తిలకధారణ చేసి మిగిలిన ఉత్సవమూర్తులకు షోడశోపచారాలు సమర్పిస్తుండగా జియ్యరుగారులు, వైష్ణవ స్వాములు దివ్య ప్రబంధంలోని ఆళ్వార్లు గానం చేసిన తిరుప్పళ్ళి ఎలుచ్చి అనే అరువది పాసురాలను పారాయణం చేస్తారు. ఇక శ్రీవారికి పుష్పాలంకరణ గురించి తెలుసుకుందాం. ఉత్సవమూర్తులందరికీ అభిషేకాదులు జరిగిన వెనువెంటనే జియ్యంగారు పూలమాలలు ఉన్నట్టి వెదురు గంపను తలపై పెట్టుకుని ఛత్రచామర మర్యాదలతో పలకగంట సన్నడోలు మ్రోగుతుండగా, సన్నిధి గొల్ల దివిటీతో దారి చూపుతుండగా పుష్ప అర నుండి బయలుదేరి ధ్వజస్తంభానికి ప్రదక్షిణ చేసి వెండి వాకిలి ద్వారా లోనికి వచ్చి విమాన ప్రదక్షిణ చేసి బంగారు వాకిలి ద్వారా శ్రీవారి సన్నిధిలో ఉన్న అర్చకులకు అందజేస్తారు. అర్చక స్వాములు ఈ మాలలను స్వీకరించి నీళ్లతో శుద్ధిపరుస్తారు. ఆ మాలలలో ముందుగా భోగ శ్రీనివాసుని అలంకరించి ఆ తరువాత మూలమూర్తికి కంఠంలోనూ హృదయం పైన పుష్పమాలలు వేసి శంకుచక్రాలను, కిరీటాన్ని, నందక ఖడ్గాన్ని అలంకరిస్తారు. ఆ తరువాత భుజాల మీదుగా నాభి వరకు, నడుము వరకు, ఊరువుల వరకు, మోకాళ్ల వరకు, పాదాల వరకు వ్రేలాడునట్లుగా పొడవైన పూలదండలను అలంకరిస్తారు. ఈ పుష్పాలంకరణం శ్రీవారి పాదాలతో మొదలవుతుంది. అమలులో ఉన్న ఆచారం ప్రకారం శ్రీవారికి శిఖామణిని అలంకరించేటప్పుడు తెరవేసి మరలా తీస్తారు. ఇక మాలలకు పేర్లు ఏంటనేది తెలుసుకుందాం. ఆపాదమస్తకం అలంకరింపబడే ఈ పుష్పమాలను కొన్ని స్థిరమైన పేర్లు ఉండటం విశేషం. శ్రీవారి పాదాలపై అలంకరించే ఒక్కొక్క మూరగల రెండు పుష్పమాలలను తిరువడి దండలు అంటారు. శ్రీవారి కిరీటం మీదుగా రెండు భుజాల వరకు అలంకరింపబడే ఎనిమిది మూరల పుష్పమాలలను శిఖామణి అంటారు. శ్రీవారి భుజాల నుండి ఇరువైపులా పాదాల వరకు వ్రేలాడునట్లుగా అలంకరించే పొడవాటి మాలను సాలగ్రామమాల అంటారు. శ్రీవారి మెడలో రెండు వరుసలుగా భుజాల మీదకి అలంకరింపబడే మూడున్నర మూరల పుష్పహారాన్ని కంఠసరి అంటారు. శ్రీవారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవిలకు ఒకటిన్నర మూరల పొడవుండే రెండు పుష్పమాలికలను వక్షస్థల మాలలు లేదా వక్షస్థల తాయార్లు సరాలు అంటారు.
ఒక్కొక్కటి ఒక్కొక్క మూర ఉన్న రెండు దండలను శంకుచక్రాలకు అలంకరిస్తారు. వీటిని శంకుమాల, చక్రమాల అంటారు. శ్రీవారి నందక ఖడ్గానికి అలంకరించే రెండు మూరల పుష్పమాలికను కటారిసరం అంటారు. రెండు మోచేతుల క్రింద నుండి పాదాల వరకు వ్రేలాడదీసే రెండు పుష్పమాలలను తావళములు అంటారు. వీటిలో ఒకటి నలభై అంగుళాలు, మరి ఒకటి యాభై అంగుళాల పొడవు ఉంటాయి. వీటిని శ్రీవారికి ఇంగ్లీషు అక్షరం యు ఆకారంలో ధరింపజేస్తారు. ఉత్సవమూర్తులకు పుష్పాలంకరణ గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ స్వాములు గోదాదేవి కీర్తించిన తిరుప్పావైలోని తిరుప్పళ్ళియేలుచ్చి తిరుప్పళ్ళాండు మొదలైన పాసురాలు శ్రావ్యంగా గానం చేస్తుండగా అర్చక స్వాములు శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామికి, ఉగ్ర శ్రీనివాసమూర్తికి, కొలుపు శ్రీనివాసమూర్తికి, సీతాలక్ష్మణ సమేతుడైన కోదండరామస్వామికి, రుక్మిణీ సమేతుడైన శ్రీకృష్ణునికి, చక్రత్తాళ్వార్కు మరియు సాలగ్రామాలకు పుష్పమాలలు అలంకరిస్తారు. తర్వాత ధూపదీపహారతుల గురించి తెలుసుకుందాం. పుష్పమాలంకరణ పూర్తయిన తర్వాత వేద పండితులు మంత్రపుష్పాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత స్వామివారికి ధూపదీప నక్షత్ర హారతులు, చివరగా కర్పూర హారతి సమర్పిస్తారు. ఇక ముప్పూటల తోమాల సేవ జరుగుతుంది. ఈ సేవ సుమారు అరగంటకు పైగా జరుగుతుంది. నిత్యార్చనలో భాగంగా జరిగే ఈ తోమాల సేవ ఉదయం విస్తారంగా, మధ్యాహ్నం క్లుప్తంగా, మరలా సాయంత్రం విస్తారంగాను ముప్పూటలా జరుగుతుంది. ఉదయం జరిగే తోమాల సేవ మాత్రమే ఆర్జిత సేవ. అప్పుడు మాత్రమే ఈ సేవను భక్తులు దర్శించుకోగలరు. మధ్యాహ్నం, రాత్రి జరిగే తోమాల సేవలు ఏకాంతంగా జరుగుతాయి. ఈ మాలలన్నింటినీ మూర అంటే పద్దెనిమిది అంగుళాలు, బార అంటే ముప్పై ఆరు అంగుళాలు కొలమానంతో వ్యవహరిస్తారు. అంతటితో తోమాల సేవ ముగుస్తుంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం మరికొన్ని శ్రీవారి సేవల గురించి తెలుసుకుందాం. శ్రీనివాసుని శ్రీచరణాలను సేవిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం నమో వెంకటేశాయ.